Meena రాశి వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి ఏలినాటి శని నడుస్తోంది. శని మీ జన్మస్థానంలో ఉన్నారు. రాహు కుంభరాశిలో వ్యయ స్థానంలో, కేతువు ఆరో స్థానంలో అంటే రోగ స్థానంలో ఉన్నారు. గురువు జూన్ రెండవ తేదీ వరకు నాలుగో స్థానంలో అంటే మాతృస్థానంలో ఉంటారు. జూన్ రెండవ తేదీ నుండి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు పంచమ స్థానంలో ఉంటారు. అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ నుండి సంవత్సరం పూర్తి వరకు కూడా ఆరో స్థానంలో ఉంటారు, అంటే రోగ స్థానంలో కేతువుతో పాటు కలిసి ఉంటారు. ఈ గ్రహస్థానాలను చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఆరోగ్యపరంగా వ్యక్తిగతంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మానసికమైన ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యం బాగున్నా మానసికమైన ఆలోచనలు ఇబ్బంది పెడతాయి. మనోధైర్యం, ఆత్మవిశ్వాసం తగ్గినట్టుగా అనిపిస్తుంది. అయితే ఈ ఏలినాటి శని జన్మరాశిలో ఉండడం వలన ఒక రకమైన వైరాగ్యం అనేది ఏర్పడుతుంది. మన అనుకునే వాళ్ళే మనల్ని మోసం చేశారన్న బాధ ఎక్కువ అవుతుంది. మనం పది మందికి పెట్టే వాళ్ళమే కానీ చేయి చాచేవాళ్ళం కాదు కదా అని మదన పడతారు. రాహు వెయ్యి స్థానంలో ఉండడం వల్ల ఖర్చుల విషయంలో కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అయితే ఎంత ఖర్చు తగ్గిద్దామన్నా ఖర్చులు అదుపులో ఉండవు. దూర ప్రాంత ప్రయాణాలు చేసేవారికి, విదేశీ ప్రయాణాలు చేసేవారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. కేతువు ఉన్న స్థానం ప్రభావం వలన శత్రువులపై విజయం సాధిస్తారు. కోర్టు సంబంధమైన విషయ వ్యవహారాలు, తీర్పులు మీకు అనుకూలంగా ఉంటాయి. దీర్ఘకాలిక సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. సంవత్సర ద్వితీయార్థంలో గురువు పంచమ స్థానంలో ఉండడం వల్ల, అలాగే వృత్తి వ్యాపారాల పరంగా శనిగ్రహం ప్రభావం వలన కాస్త ఒత్తిడి అనేది తగ్గుతుంది. కొన్ని బాధ్యతలు అదనంగా మీపై పడతాయి. ఫలితాలు ఆలస్యంగా వచ్చినప్పటికీ మీకు కష్టానికి తగిన ప్రతిఫలం, గుర్తింపు లభిస్తుంది. అనుకూలమైన గురుగ్రహం వలన స్థిరత్వం ఏర్పరచుకోగలుగుతారు. రియల్ ఎస్టేట్ రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. గృహ వాహన యోగం కలుగుతుంది. రాహు పన్నెండు ఇంట్లో ఉన్నప్పటికీ గురుబలం బాగుంది కాబట్టి ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. ఊహించిన ధనలాభాలు కలుగుతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. జీవిత ఆశయం నెరవేరుతుంది. వ్యాపారంలో లాభాలు బాగుంటాయి. ఏదైనా నూతన పెట్టుబడులు పెట్టాలి అనుకుంటే పెట్టవచ్చు. కాలం అనుకూలంగా ఉంది. కొన్ని అప్పులు తీర్చివేస్తారు. వైవాహిక జీవితంలో ఓపిక, సహనం అనేది భార్యాభర్తల మధ్య ఇద్దరికీ చాలా అవసరం. Meena రాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం తప్పనిసరి. ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయించండి. అలాగే వడమాల సమర్పించండి. అన్ని విధాలుగా బాగుంటుంది. అదేవిధంగా అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఇక విద్యార్థిని విద్యార్థులకు కష్టపడితేనే ఫలితం అనేది దక్కుతుంది. ఏకాగ్రత నిలుపుకునే ప్రయత్నాలు చేయాలి. విదేశీ విద్య కోసం ప్రయత్నం చేస్తున్న వారికి జూన్ రెండు తర్వాత మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఆధ్యాత్మికంగా వెళ్తారు. అదేవిధంగా వైద్య వృత్తిలో ఉన్న వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగం లభించే దశగా గ్రహగతులు గోచరిస్తున్నాయి. సంతానపరంగా సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి శుభవార్తలు వింటారు. పంచమంలో గురువు అనుగ్రహం వల్ల కొన్ని శుభకార్యాలు చేయగలుగుతారు. అదేవిధంగా వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా ఈ సంవత్సరం ప్రథమార్థం కంటే ద్వితీయార్థం చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. ప్రథమార్థంలో ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం తక్కువగా ఉంటుంది. మన వాళ్ళే అని అనుకునే వాళ్ళు మోసం చేయడం కూడా జరుగుతుంది. ఇటువంటి విషయ వ్యవహారాల్లో జాగ్రత్త వహించడం చెప్పదగినది. స్పైన్కి సంబంధించి, అదేవిధంగా అసిడిటీ, ఇండైజెషన్ సంబంధించిన విషయ వ్యవహారాలు, స్కిన్కి సంబంధించిన విషయ వ్యవహారాలు ఇబ్బంది పెడతాయి, జాగ్రత్త వహించాలి. దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకోవడం చెప్పదగిన సూచన. అదేవిధంగా జన్మరాశాధిపతి దశమాధిపతి అయిన గురువు పంచమంలోకి మారిన తర్వాత జూన్ రెండు నుంచి అక్టోబర్ వరకు చాలా వరకు వీరికి అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. అయితే భాగస్వామ్య వ్యాపారాలు కాకుండా సొంతంగా చేసుకునే వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. అదేవిధంగా వివాహ కాని వారికి వివాహ ప్రయత్నాలు చేసుకోవడం చెప్పదగిన సూచన. మంచి సంబంధం కుదురుతుంది. ఎప్పటి నుంచో సంబంధం చూస్తున్న వారికి చేతిదాకా వచ్చి చేయి జరిపిందే అనే బాధ కాకుండా మంచి సంబంధం కూడా కుదరడం అనేది చెప్పదగిన సూచన. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీ పురుషులందరికీ ప్రభుత్వ పరంగా ఉద్యోగస్తులకు అనుకూలమైన పరిస్థితి గోచరిస్తుంది. గృహయోగం, వాహన యోగం ఉంది. వాహనాలు నడిపేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో. అదేవిధంగా విదేశీ సంబంధించిన పెట్టుబడులు వీళ్ళకి లభించే దశగా గ్రహగతులు గోచరిస్తున్నాయి. వ్యాపార అభివృద్ధి చక్కగా చేసుకోగలుగుతారు. మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకునే అవకాశం చక్కగా గోచరిస్తోంది. మీ సహనం, ఓర్పు వల్ల కొన్ని పనుల్ని పూర్తి చేయగలుగుతారు. ఏదైనా సరే నలుగురితో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. ఒక మాట మాట్లాడేటప్పుడు వెనక ముందు ఆలోచించుకుని మాట్లాడడం చెప్పదగింది. ముందు మాట్లాడేసిన తర్వాత నోరు జారిన తర్వాత తర్వాత ఇబ్బంది పడే కంటే ముందుగానే జాగ్రత్త వహించడం చెప్పదగినది. మీరు మంచిగా మాట్లాడినా కూడా చెడుగా వక్రించే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మాట విషయంలో ప్రతి విషయంలోనూ చక్కగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చెప్పదగిన సూచన. ఈ మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి సంవత్సర రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ సంవత్సర రాశి ఫలితాలు తెలియజేయడం జరిగింది. ఈ సంవత్సర రాశి ఫలితాలు ఈ రాశి వారికి ఇలాగే ఉంటుందని కాకుండా, ఎందుకంటే కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండదు. కాబట్టి ఏదైనా వారి జాతకాన్ని బట్టి ఉంటుంది. వారి జాతకాన్ని బట్టి ఆరోగ్యపరంగా, వివాహపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా, సంతానపరంగా ఎలా ఉంటుందో చూడడం కోసం, చెప్పడం కోసం double seven three one double eight triple one త్రీని సంప్రదించండి. వారి వ్యక్తిగత జాతకాలను పరిశీలించిన తర్వాత వారి వారి ప్రశ్నలను బట్టి చెప్పడం జరుగుతుంది. ఈ నంబర్కి వాట్సాప్ కానీ డైరెక్ట్గా ఫోన్ కానీ సంప్రదించండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తించే విధంగా, ఆ పరమేశ్వరుని అనుగ్రహం కలిగే విధంగా జాతకం చెప్పడం జరుగుతుంది.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.